శుభవార్త, కీలకమైన అప్డేట్. తల్లికి వందనం పథకం అందక రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ప్రభుత్వం కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఈ మేరకు వారి నుంచి అధికారులు దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. కొందరు విద్యార్థులకు అర్హులు జాబితాలో పేరు ఉన్నా డబ్బులు రాలేదు. ఇలా అన్ని సమస్యలను పరిశీలించి పరిష్కరించే పనిలో ఉన్నారు. ఈ వివిధ కారణాలతో డబ్బులు రాని వాళ్ళు అప్లికేషన్ పరిశీలించి వచ్చే నెలలో డబ్బులు జమ చేస్తామని చెబుతున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ నెలలో తల్లికి వందన పథకాన్ని ప్రారంభించింది. ఒక్కో విద్యార్థి అకౌంట్లో 13,000 చొప్పున జమ చేసిన సంగతి తెలిసిందే. అయితే రెండు విడతల్లో విద్యార్థులకు డబ్బులు జమ చేసినా ఇప్పటికీ చాలామందికి డబ్బులు అకౌంట్లో జమ కాలేదు. ఉచిత విద్య పథకం కింద ప్రైవేట్ స్కూల్లో సీట్లు పొందిన విద్యార్థులు అన్న, తమ్ముడు, అక్క, చెల్లికి కూడా డబ్బులు అందలేదు. తల్లికి వందనం డబ్బులు రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. నెలకు 300 యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ బిల్లు రావడం, IT returns సమర్పించడం, ఆధార్ బ్యాంక్ ఖాతా నంబర్లు అనుసంధానం కాకపోవడం వంటి కారణాలు ఉన్నాయి. కొందరికి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నా సరే డబ్బులు జమ కాలేదు. దీంతో విద్యార్థులు తల్లిదండ్రులు విద్యాశాఖ కార్యాలయంతో పాటు కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నారు. అర్హులైన విద్యార్థులకు విద్యుత్ మీటర్లు సమస్య కారణంగా డబ్బులు జమ కాలేదని చెబుతున్నారు. ఒకే మీటర్ ఉండటం వల్ల 300 యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వినియోగం అవుతుంది. దీనివల్ల తల్లుల ఖాతాలో డబ్బులు జమ కాలేదు. అర్హులైన విద్యార్థులకు డబ్బులు ఎందుకు జమ కాలేదని అధికారులు పరిశీలించారు. ఆన్లైన్లోని స్టేటస్ చూస్తే కొన్ని కారణాలు కనిపించాయి. చాలా చోట్ల ఇళ్లలో అద్దెకు ఉండేవారు ఒక విద్యుత్ మీటరు వాడుతున్నారు. ఒకే మీటర్ ఉండడంతో విద్యుత్ వినియోగం ఎక్కువ అవుతుంది. నెలకు 300 యూనిట్ల కంటే ఎక్కువ వాడుతున్నారు. దీనివల్ల పిల్లల తల్లుల ఖాతాలో డబ్బు జమ కావడం లేదు. వేర్వేరుగా విద్యుత్ మీటర్లు పెట్టుకోవాలని అధికారులు చెబుతున్నారు. ఈ విషయాన్ని పాఠశాల విద్యాశాఖకు తెలియజేశారు. ఉచిత విద్య కింద సీట్లు పొందిన విద్యార్థులతో తోబుట్టువులకు పథకం రాకపోతే పాఠశాలలను తనిఖీ చేస్తామని అధికారులు తెలిపారు. ఆదాయం పన్ను చెల్లించే కుటుంబాలకు తల్లికి వందనం డబ్బులు జమ కావడం కష్టమే అంటున్నారు. ఇతర కారణాల వల్ల డబ్బులు జమ కాని తల్లులు సమస్యలు పరిష్కరించి ప్రభుత్వానికి నివేదిస్తున్నామని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. సమస్యలు పరిష్కరించి అర్హత ఉన్నవారికి వచ్చే నెలలో డబ్బులు అందని వారికి జమ అవుతాయని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. ఒకవేళ తల్లికి వందనానికి సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే గ్రామం, వార్డు సచివాలయాల్లో సంప్రదించాలని సూచిస్తున్నారు. అధికారులు దరఖాస్తుల్ని పరిశీలించి సమస్యలను పరిష్కరిస్తామంటున్నారు. ఇప్పటికే పలువురు దరఖాస్తులను అందజేశారు. వాటిని అధికారులు పరిశీలిస్తున్నారు. మొత్తం మీద తల్లికి వందనం పథకానికి సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తుంది ప్రభుత్వం. అలాగే కొంతమంది ఎస్సీ విద్యార్థులకు డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. ఈ డబ్బులు కూడా ఈ నెలలోనే విడుదలవుతాయని చెబుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైకు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.